Hey guys, welcome back to my channel Poorni Collections. Kota sarees చాలా లైట్ వెయిట్ అలాగే క్లాస్గా ఉంటాయి. ఎస్పెషల్లీ ఫర్ ఎంప్లాయీస్ ఆ డిగ్నిటీ లుక్ ఆసమ్ ఉంటుందండి. మా పిల్లలు చదువుతున్న స్కూల్ బ్లూమింగ్ వ్యాలీ కూకట్పల్లి బాలాజీ నగర్లో ఉంటుంది. రీసెంట్గా సిక్స్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరిగాయి వాళ్ళ స్కూల్లో. ఆ సెలబ్రేషన్ కోసం అయితే టీచర్స్ అందరూ కలిసి సేమ్ శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది యూనిక్గా అన్న కాన్సెప్ట్తో ఈ సిల్క్ సో కోటా శారీస్ అయితే నాకు ఆర్డర్ ఇచ్చారండి. కలర్ వచ్చేసి స్కై బ్లూకి పింక్ కలర్, రాణి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. పైథానీ వీవింగ్ అనేది వచ్చిందనమాట. So all over the sari ఇలా సిల్వర్ కలర్తో బుట్టాస్ వచ్చాయి. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. పిల్లలతో ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు చాలా పేషెన్స్ ఉండాలి, అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉండాలండి. ఎస్పెషల్లీ టీచర్స్ అంటేనే పెట్టింది పేరు patience. So event morning ten ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యింది, అలాగే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు జరిగిందండి. టీచర్స్ అందరూ కూడా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేశారు కిడ్స్. సో శారీస్ చాలా బాగున్నాయి అని అందరూ చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు నాకు. మీరు కూడా ఇలా సేమ్ శారీస్ కానీ dresses కానీ ఈవెంట్స్కి, ఫంక్షన్స్కి, పెట్టుబడి చీరలు ఇలా ఏమైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న number seven six seven five eight five four two nine seven నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోయిండండి. సో ఇలా నాకు సపోర్ట్ చేస్తూ నాకు ఆర్డర్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా so thank you so much. అలాగే మీకు ఈ శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఈవెంట్స్లో పర్ఫార్మెన్స్కి ఈ టీచర్స్ పిల్లల్ని నిల్చోపెట్టడం ఇవంతా కూడా కొంచెం చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. పిల్లల్ని భరించడం చాలా కష్టమైన పనే. సో ఈ పర్ఫార్మెన్సెస్ అయిపోయిన తర్వాత మా వాడికైతే గ్రాడ్యుయేషన్ డే అనేది జరిగింది. ఇలా బ్లాక్ కలర్ కోట్ అయితే వేసుకొని మా వాడు చాలా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు. సో చాలా హ్యాపీగా ఉంటుంది పేరెంట్స్కి కానీ స్టేజ్ మీద పిల్లల్ని చూస్తూ ఉంటే. సో వాళ్ళకి ఆనందానికి అవధులు ఉండవండి, స్టేజ్ ఫియర్ కూడా పోతుంది. సో మీ పిల్లల్ని కూడా ఈవెంట్స్ ఏమైనా ఉంటే మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేటట్లు చేయండి. వాళ్ళ పేరెంట్స్ కోసం అందరూ పిల్లలందరూ ఈ కర్టన్స్లోంచి దెయ్యాలు భూతాల్లాగా తొంగి తొంగి చూస్తూ ఉన్నారండి. మా వాడు గ్రాడ్యుయేషన్ డే డ్రెస్ వేసుకోగానే మా నాన్నతో ఫోటో దిగాలి అన్న ఆనందం అయితే చాలా ఉన్నింది. తను కూడా ఫ్రెండ్స్ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. So thank you for watching. Bye.